ఈ భోగి సంక్రాంతి సందర్భంగా నెల్లూరు ప్రజలందరికీ రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు ఈ భోగి పండుగ సంక్రాంతి పండుగ ఇవన్నీ కూడా జనరల్గా మన భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో చేస్తారు నార్త్ ఇండియాలో కూడా మకర సంక్రాంతి అనేదాన్ని చాలా రాష్ట్రాల్లో చేస్తారు అయితే దాంట్లో కొద్దిగా చిన్న చిన్న వ్యత్యాసాలు ఉంటాయి మనకు ప్రత్యేకంగా తమిళనాడు తర్వాత ఆంధ్ర ఈ యొక్క వరిసాయి బార్డర్ తీసుకుంటే ఈ రాష్ట్రాల్లో దీనికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది ఎక్కడైనా కానీ ఈ యొక్క పండగ ఎప్పుడు చేసుకుంటారంటే పంటలు రైతులు పంటలు పండించి పంటల కోతలు అయిపోయిన తర్వాత ఆ యొక్క వడ్లన్నింటినీ ఇంటికి తెచ్చుకోవటం లేదా కుప్పలు వేయటం అన్నీ చేసిన తర్వాత ఆ ఆనందంతో ఈ యొక్క ఫంక్షన్ని చేసుకుంటారు మకర సంక్రాంతి పండగని అంటే రైతులందరికీ ఇది చాలా చాలా ముఖ్యమైన పండగ ఈ భోగి తీసుకుంటే భోగి అనేది ఏంటంటే పాతనంతా వదిలేసి మళ్ళా కొత్త అంటే ఇంట్లో ఉన్న పాత వస్తువులు అట్లన్నిటి కూడా పాత వేదన ఉంటే అవన్నీ కూడా తీసేసి ఈ భోగి మట్లేసి కాల్చేయటం ఆదా ఆచారం అంటే ఇది కల్చర్ తర్వాత కొత్త వస్తువులు మళ్ళీ కొనుక్కోవటం అలా జరుగుతుంది అలాంటిది భోగి ఈ పండుగ నిజంగా ఇప్పుడు శ్రీనివాసుడు చెప్పినట్టు నాకైతే నిజంగా చాలా ఇష్టమైన పండగ చిన్నప్పటి నుంచి భోగి మంటలు వేయటం అలవాటు భోగి మంటల్లో ఆ యొక్క బిందులతో నీళ్లు కాయటం తెల్లవారి భోగి లక్ష్యాలుగా యాక్చువల్గా స్నానం చేయటం ఇవన్నీ చిన్నప్పటి నుంచి చాలా చాలా ఇంట్రెస్ట్ మంత్రిగా ఉన్నప్పుడు కూడా అనేక భోగి ఎక్కడైతే భోగిలేశ్వరుడు పార్టిసిపేట్ చేశాను ఈరోజు కూడా ఇప్పుడు మూడవ డివిజన్లో రవణే గారి ఆధ్వర్యంలో జరిగింది అక్కడ కంప్లీట్ చేసుకుని ఇప్పుడు నలభై ఎనిమిదో డివిజన్కి వచ్చాం ఇక్కడ నలభై ఎనిమిది కొంతమంది నలభై ఏడు వాళ్ళ ఉన్న ప్రెసిడెంట్లు వైస్ ప్రెసిడెంట్లు సెక్రటరీస్ ట్రస్ట్ ఇన్ఛార్జ్ యూనిట్ ఇన్ఛార్జ్స్ అందరూ రావటం జరిగింది వాళ్ళందరి యొక్క సమక్షంలో ఈరోజు రెడ్డి గారు నేను ఇక్కడ ఈ భోగి మంటల కార్యక్రమాన్ని ఇక్కడ స్టార్ట్ చేశాం నిజంగా చాలా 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 ఆనందంగా ఉంది ఈ యొక్క భోగి సంక్రాంతి సందర్భంగా ప్రతి ఒక్క కుటుంబం కుటుంబ సమేతంగా అందరూ ఈ భోగి సంక్రాంతి చేసుకుని అందరూ ఆనందించాలని తర్వాత రాబోయే సంవత్సరం అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రతి ఒక్కరూ వారి యొక్క ఆర్థిక స్థితిగతులు బాగా డెవలప్ కావాలని ప్రతి ఒక్కరూ ఆయురాగ్గ్యతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ 你在这儿待